అందరికీ నమస్తే. doctorkotharaveendrababugaru రచించిన అమృత కలశం నవల రెండవ భాగం. గూర్ఖా బేరర్లు గదిలో నుంచి వెళ్ళిపోతూ తలుపు దగ్గరగా వేయగానే ఆల్బర్ట్ లేచి నిల్చున్నాడు. సంతృప్తిగా చేతివాచి వంక చూశాడతను. అవధూతేంద్రస్వామి ఆశ్రమం నుంచి బయలుదేరి సరిగ్గా గంటన్నర అయ్యింది. గంటన్నర క్రితం పరమ నిష్ఠాగరిష్ఠుడైన కుండలిని యోగి అవతారంలో ఉన్నాడు అతను. గంటన్నరలో తనకు అప్పచెప్పబడిన బాధ్యతను పూర్తి చేసుకుని బాస్ ఆదేశం ప్రకారం షెల్కు వచ్చి చేరుకున్నాడు. గమ్యం చేరుకోవటానికి తను అనేకసార్లు రూటును మార్చాడు. తనను ఎవరూ వెంటాడటం లేదని తెలిసినా జాగ్రత్త కోసమే అలా చేశాడు. ఒకవేళ తర్వాత పోలీసులు ఎవరైనా తనను ట్రేస్ చేయటానికి ఆశ్రమం నుంచి బయలుదేరినా, రూట్ తెలుసుకోవటానికి ప్రయత్నం చేసినా అది సాధ్యపడే విషయం కాదు. ఆశ్రమంలో అనేక మాసాలుగా ప్రాణాలుగ్గబట్టుకుని ఉన్నాడేమో ఆల్బర్ట్ను ఎదురుగా బల్ల మీద ఉన్న జానీ వాకర్ సీసా ఊరించసాగింది. గదిలో ఒక మూల ఉన్న ఫ్రిడ్జ్లో నుంచి ఐస్ వాటర్ బాటిల్ తీసుకుని వచ్చాడు. కొద్దిగా జానీ వాకర్, కొద్దిగా ఐస్ వాటర్ను కలుపుకుని నెమ్మదిగా సిప్ చేయసాగాడు. ఒక్కో చుక్క గొంతు దిగుతూ ఉంటే అతని మనసు కట్లు విప్పుకున్న పందెపు గుర్రంలా పరిగెత్తసాగింది. ఇంకా రాలేదేం అని అతని మనసులో ఆరాటం హెచ్చించసాగింది. అరగంటలో నెమ్మదిగా తలుపులు తోసుకుని మనస్విని లోపలికి వచ్చింది. ఆల్బర్ట్ డేవిడ్కు ఎక్కుతున్న కైపు దిగి రెండు చేతులు చాచి ఆమెను ఆహ్వానించాడు. నిమీలిత మనసులో అలజడి ఎక్కువైంది. తల్లి చిన్నప్పుడే పోయింది. అక్క హరిత బిఏ పాస్ అవగానే క్లాస్మేట్ సూర్యాన్ని వివాహం చేసుకుని అతనితో పాటు పాట్నా వెళ్ళిపోయింది. సూర్యం బుద్ధి మంచిది కాదని, అతని ఆర్థిక స్థాయి తమ స్థాయి కంటే చాలా తక్కువని తండ్రి గోవర్ధన్ రావు చెప్పిన మాటలు అక్క చెవిన పడలేదు. నిమీలిత తల్లి పోయిన తర్వాత తండ్రికి తాపత్రయం ఎక్కువైపోసాగింది. ఇంటి దగ్గర కూతుళ్ళున్నారు. వాళ్లతో రోజూ ఎంతో కొంతసేపు గడపాలి అన్న ఆలోచన లేకుండా రాత్రింబవళ్ళు వ్యాపారం పనుల మీద తిరుగుతూ ఉండేవాడు. దానితో నిమీలిత, హరితలకు తల్లిదండ్రుల ప్రేమ కరువైపోయింది. కోసం ప్రాణాలివ్వటానికైనా సిద్ధంగా ఉన్నట్లు కనబడ్డ క్లాస్మేట్ సూర్యం ఎడ హరిత ఆకర్షింపబడటానికి అదే కారణమైంది.
అక్క వెళ్ళిన దగ్గర నుంచి ఒంటరితనంతో బాధపడసాగింది నిమీలిత. యూనివర్సిటీలో పరిచయమైన శ్యామ్తో స్నేహం ప్రేమగా మారుతున్న సమయంలో తండ్రి కలగచేసుకుని అతనికి ఇదివరకే వివాహమైందని, కేవలం తన డబ్బు కోసమే అతను నిమీలితను ప్రేమిస్తున్నట్లు నటిస్తున్నాడని చెప్పాడు. నిమీలిత నివ్వెరపోయింది. తండ్రి గోవర్ధన్ రావు శ్యామ్ పెళ్లి ఫోటోలు చూపించాడు. అనేక మంది పడుచు పిల్లలతో కలిసి తీయించుకున్న ఫోటోలు కూడా చూపించాడు. గోవర్ధన్ రావు పంపిన రౌడీలు శ్యామ్ను నిమీలిత ఛాయలకు రావద్దని బెదిరించారు. నిమీలితకు మరలా ఒంటరితనం బాధ వచ్చిపడింది. వీధి చివర ఉండే మదన్తో పరిచయమైంది. పరిచయం ప్రేమగా మారుతున్న సమయంలో గోవర్ధన్ రావు సైంధవుడులా మళ్ళీ అడ్డుపడ్డాడు. మదన్ తాగుబోతు, తిరుగుబోతు అని తిరుగులేని సాక్ష్యాలను ఎదురుగా ఉంచాడు. ఈసారి నిమీలితకు మదన్ మీద కోపం రాలేదు. తండ్రి మీదే విపరీతమైన ద్వేషం కలిగింది. తండ్రి ప్రేమకు దూరమైన తను ఎదురైన ప్రతి పుల్లయ్యను ప్రేమించటానికి సిద్ధపడుతున్నానని గ్రహించిందామె. ఒంటరితనం వల్ల కలిగే నిరుత్సాహం కంటే అతను ఎటువంటి వాడైనా సరే తన ఎడ ప్రేమాభిమానాలు చూపిస్తే చాలు అనుకునేది. నిరర్ధక నిరామయ జీవితంలో ఒక్కో యువకుడు ప్రవేశించి వెన్నెలలు చిలకరించబోయే సమయంలో తండ్రి అడ్డుపడుతూ ఉండటం నిమీలితను కృంగతీసింది. వేగంగా మారుతీ కారును డ్రైవ్ చేసుకుంటూ కృష్ణా బ్యారేజ్ మీదకి పోసాగింది నిమీలిత. కృష్ణా బ్యారేజ్ కింద కృష్ణవేణి జలాలు సుళ్ళు తిరుగుతూ ఉన్నట్లే మనసులో ఆలోచనలు కూడా సుళ్ళు తిరుగుతున్నాయి. కాలి బొటనవేలు అదే పనిగా యాక్సిలరేటర్ను తొక్కుతూ ఉండటంతో కారు సంధించి వదిలిన బాణంలా దూసుకుపోసాగింది. అమ్మో చచ్చాను! కేకలు వినబడటంతో సడన్గా బ్రేకు నొక్కింది నిమీలిత. కారు బంపర్ తగిలి రోడ్డు మీద అడ్డంగా పడి గిలగిలా కొట్టుకుంటున్నాడు 10 ఏళ్ల కుర్రాడు. బాబోయ్, నాయనోయ్, దేవుడోయ్, డొక్కలో నొప్పి, దాహం! వెక్కిళ్ల మధ్యన అరవసాగాడు ఆ కుర్రాడు. అంతకుముందు నిర్మానుషంగా కనబడ్డ రోడ్డు మీద క్షణాలలో జనం పోగయ్యారు. జనం పోగైన కొద్దీ కుర్రవాడి అరుపులు ఎక్కువసాగాయి. నిమీలిత ముఖం పాలిపోయింది. తలదించుకుని నిలబడిపోయి ఉన్నది. డబ్బులున్నాయని కళ్ళు నెత్తికెక్కి కారు నడిపితే ఏమవుతుంది? కుర్రవాడు చచ్చిపోయేవాడే అన్నాడో యువకుడు. అవునన్నట్టు తల ఊపారు అక్కడున్న వాళ్ళందరూ. సిగ్గుతో అభిమానంతో నిమీలిత తల మరీ దించుకున్నది.
ఒళ్ళు పొగరెక్కి కారు పిల్లవాడి మీదుగా పోనిచ్చింది చాలక ఏమీ ఎరగనట్లు నంగనాచిలా నిలబడ్డింది చూడరా. గళ్లలుంగి గిరిజాల జుట్టతను సిగరెట్ పొగ నిమీలిత మీదకు వదులుతూ అన్నాడు. ఏయ్ మిస్టర్, అనవసరంగా నోరు పారేసుకోకు అన్నది నిమీలిత కోపంగా. ఏవమ్మో, ఏంది నీ డాబుసరి? నీకు డబ్బు ఉంటే ఎవరికెక్కువ? కాస్తుంటే పిల్లవాడిని చంపేసేదానివే అంటూ మీదకు వస్తున్న గిరిజాల జుట్టతని వంక కోపంగా చూడడం మినహా మరేం చేయలేకపోయింది. పక్కనే ఆగిన బస్సులో నుంచి దిగిన యువకుడు చప్పున ముందుకు వచ్చి గిరిజాల జుట్టతనితో, బ్రదర్, కారు కింద పడ్డ కుర్రవాడిని ఆసుపత్రికి తీసుకువెళదాం, సాయం పట్టు అన్నాడు. అప్పటి వరకు క్రింద పడ్డ కుర్రాడి తరపున మాట్లాడిన గిరిజాల జుట్టతను ఏదో అర్జెంటు పని ఉన్నట్లు వెళ్ళిపోయాడు. బస్సులోంచి దిగిన యువకుడు వెళ్ళి రోడ్డు మీద పడి ఉన్న కుర్రాడిని తీసుకుని వచ్చి కారులో వెనక సీట్లో పడుకోబెట్టాడు. కారు రివర్స్ చేయండి, విజయవాడ వెళదాం అన్నాడతను నిమీలితతో. తత్తరపాటుతో నివ్వెరపోయి నిలుచున్న నిమీలితతో, సరే మీరు కూర్చోండి, నేను డ్రైవ్ చేస్తాను అంటూ కార్ బ్యాక్ చేసి తీసుకువచ్చాడు. నిమీలిత మాట్లాడకుండా వచ్చి ముందు సీట్లో కూర్చున్నది. కొంత దూరం పోగానే డ్రైవ్ చేస్తున్న యువకుడు, ఎందుకైనా మంచిది, ముందు పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ ఇద్దాం అన్నాడు నిమీలితతో. పోలీస్ స్టేషన్ అనగానే వెనక సీట్లో పడుకుని ఉన్న కుర్రవాడు లేచి కూర్చున్నాడు. సార్, నాకు నొప్పి తగ్గిపోయింది, కారాపండి, దిగి వెళ్ళిపోతాను అన్నాడు. అరే అదే మాట, ఆగు, పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలి, తర్వాత ఆసుపత్రికి తీసుకువెళ్ళాలి, ఇంజెక్షన్ చేయించాలి, అప్పుడు ఇంటికి వెళుదువుగాని అన్నాడు డ్రైవ్ చేస్తున్న యువకుడు. బదులుగా వెక్కి వెక్కి ఏడవసాగాడు కుర్రవాడు. సార్, పోలీసులు నన్ను కొట్లో తోస్తారు సార్, పొట్టకూటికి కారు కింద పడి దెబ్బలు తిన్నట్లు యాక్షన్ చేశాను సార్, క్షమించండి సార్, కారు ఆపండి సార్, ఇదివరకే ఇన్స్పెక్టర్ బాబు వార్నింగ్ ఇచ్చాడు సార్ అంటూ బతిమలాడసాగాడు. కారు ఆపగానే దిగి తిరిగి చూడకుండా పరిగెత్తుకుని వెళ్ళిపోయాడు ఆ కుర్రవాడు. కుర్రవాడు అలా పరిగెత్తుకుంటూ వెళ్ళటం చూశాక నిమీలిత కనులలో సంతోషం తొణికిసలాడింది. హమ్మయ్యా అని దీర్ఘంగా నిట్టూర్చిందామె. ఇప్పటి వరకు కారు మేఘాలు కమ్మిన చంద్రబింబంలా ఉన్న మీ ముఖంలో వెన్నెల వెలుగులు వికసించాయి అన్నాడు డ్రైవ్ చేస్తున్న యువకుడు. చురుక్కున అతని వంక చూసింది నిమీలిత. మేలిమి బంగారాన్ని తేనెలో ముంచి తీసినట్లు ఉన్న గోధుమ వర్ణపు శరీర ఛాయ, మెలితిరిగి మెరుస్తున్న కండరాలు, విశాల వక్షస్థలం, సన్నని నడుము, ఒంటి మీద ఎక్కడా కొవ్వు పట్టి లేదు. మెడ మీద కండరాలు స్ఫుటంగా కనిపిస్తున్నాయి. కారు మేఘ శకలాలలా రింగులు తిరిగిన జుట్టు, సైడ్ వ్యూలో కొనదేలి కనబడుతున్న నాసిక, మరుటుదేలిన పెదవులు, చుబుకం చివర నల్లని పుట్టుమచ్చ, చిరునవ్వులు చిలకరించే నల్లటి కనుగుడ్లు, జలద గంభీర స్వరం, అన్నిటినీ మించి ఏ పరిస్థితులలోనైనా తొణకక బెణకక నింపాదిగా ఉండే వ్యక్తిత్వం, వయసులో ఉన్న ఆడపిల్లలను క్షణంలో ఆకర్షించగలిగే పర్సనాలిటీ. 2 నిమిషాల క్రితం ఆపద నుంచి, అవమానం నుంచి తనను రక్షించినది ఇతనే అనుకుంటూ ఉంటే నిమీలిత బుగ్గల్లో మంకెన పువ్వులు పూశాయి. కారు కృష్ణా బ్యారేజ్ మొదటికి వచ్చి ఆగింది. కారు ఎటు పోనిమ్మంటారు అని అడిగాడు ఆ యువకుడు. నిమీలిత సమాధానం చెప్పకపోయేసరికి, ఏమండోయ్ నిమీలిత గారు, కారు ఎటు పోనిమ్మంటారు? అవతల ట్రాఫిక్ కానిస్టేబుల్ గుర్రుగా చూస్తున్నాడు అన్నాడు. కీచైన్ మీద మీ పేరు మాత్రమే చెక్కబడి ఉన్నది. అడ్రస్ ఉంటే సరాసరి మీ ఇంటికి తీసుకువెళ్ళి ఉండేవాణ్ణి. మీ ఇంటి అడ్రస్ చెప్పండి నిమీలిత గారు అన్నాడా యువకుడు. నిమీలితకు మర్చిపోదామనుకున్న విషయం జ్ఞప్తికి వచ్చి కళ్ళ వెంట నీళ్లు వచ్చాయి. నాకు ఇల్లు లేదు, నా అన్నవాళ్లు లేరు, నేను ఈ ప్రపంచంలో ఏకాకిని అంది గద్గద స్వరంతో. ట్రాఫిక్ కానిస్టేబుల్ విజులు ఊదుతూ తొందర చేస్తూ ఉండటంతో కారు ముందుకు పోనివ్వక తప్పింది కాదు. ఆమెను ఎక్కడికి తీసుకువెళ్లాలో తెలియలేదు. హోటల్కి తీసుకువెళ్ళటం అంత బావుండదేమో అనిపించింది. కారు సరాసరి మొగల్రాజపురంలోని తన రూము దగ్గరికి పోనిచ్చాడు ఆ యువకుడు. అటాచ్డ్ బాత్రూమ్ ఉన్న రూమును అద్దెకు తీసుకున్నాడతను. అద్దె కోసం కంటే తోడు కోసం, భయం లేకుండా ఉండటానికని గది అద్దెకిచ్చారతనికి ఇంటివాళ్ళు. ఇల్లుగాలాయన శ్రీనివాసరావు నెలకి 20 రోజులు దేశం మీద వ్యాపారం నిమిత్తం టూర్లు చేస్తూ ఉంటాడు. 50 ఏళ్లు దాటినా పిల్లలు లేరు. భార్య సుమతి ఇంట్లో ఒక్కతి భయపడుతుందనే ఉద్దేశంతో ముందువైపు గది మంచివాళ్లను చూసి అద్దెకిస్తూ ఉండటం అలవాటైపోయింది శ్రీనివాసరావుకు. నిమీలితను తన రూములోనికి తీసుకువస్తూ ఉంటే ఎదురైన సుమతితో, అక్కా, ఈ అమ్మాయి నిమీలిత, మా మేనమామగారి అమ్మాయి అన్నాడు. అలాగా, రామ్మా రా అంటూ తన పోర్షన్లోనికి ఆహ్వానించిందామెను సుమతి. లోపలికి వెళుతూ అతని రూమ్ బయట నేమ్ ప్లేట్లో శశాంక BSc అని వ్రాసి ఉండటం గమనించింది నిమీలిత. అక్క మాట పిలిచాడు శశాంక. ఏమిటి శశి అంటూ వెలుపలికి వచ్చింది సుమతి. ఏం లేదక్కా, నిమ్మి అమ్మా నాన్నల మీద అలిగి వచ్చింది. ఇంటి విషయాలేమీ అడగకు.
అలాగే శశి, నీకో మేనమామ ఉన్నాడని, అతనికి ఇంత అందమైన అమ్మాయి ఉన్నదని నాకు చెప్పనేలేదే. అదంతా పెద్ద గాథ ఉందిలే అక్క. కొన్నాళ్లగా మాకు వాళ్లకు మాటల్లేవు. ఐశ్వర్య మదంతో మామయ్య మమ్మల్ని లెక్క చేయలేదు ఇన్నాళ్ళు. నిమ్మి ఇంట్లో చప్పా చేయకుండా కారెక్కి ఇలా వచ్చేసింది. మనసు కుదుట పడేంత వరకు ఆ అమ్మాయినేమీ అడగవద్దు. అలాగేనన్నట్లు తల ఊపి వంట ఇంట్లోనికి వెళ్ళింది సుమతి. శశాంక సుమతితో చెప్పిన మాటలు డ్రాయింగ్ రూంలో ఉన్న నిమీలిత విన్నది. ఆవేదనతోనూ ఆందోళనతోనూ నల్లబడిపోయిన ఆమె ముఖంలో చిరునవ్వు వెలిగింది. మేఘం మధ్య మెరుపుతీగల. ఈ శశాంక నిమిషంలో అతికినట్లుగా ఎలా అబద్ధం చెప్పాడు? కానీ అతనలా చెప్పి ఉండకపోతే ఆమె తనను వేసే ప్రశ్నలకు సమాధానాలు చెప్పటానికి ఇరకాటంలో పడి ఉండేదాన్ని అనుకుంటూ వెలుపలికి వచ్చింది. హలో నిమ్మీగారు, ఆడపిల్ల విషయంలో ఎన్ని అబద్ధాలైనా ఆడొచ్చన్నారు పెద్దలు. అందుచేత దయచేసి ఇందాక నేను చెప్పిన అబద్ధాలేమీ పట్టించుకోవద్దని ప్రార్థన అన్నాడు శశాంక నెమ్మదిగా. సమాధానంగా ఫక్కున నవ్వింది నిమీలిత. ఒక్క క్షణం ఆగండి, రూంలోనికి వెళ్ళి బుట్ట తెస్తాను. ఎందుకు అన్నట్లు చూసింది నిమీలిత. మీ నోటి ముత్యాలు వృధాగా క్రింద పడిపోతున్నాయి, ఏరి బుట్టలో వేసుకుని సొంతం చేసుకుందామని. సమాధానంగా నిమీలిత బుగ్గల్లో కెంపులు మెరిశాయి. అదుగో ఇందాక ముత్యాలు, ఇప్పుడు కెంపులు. ఎక్కడా అన్నట్లు చూసింది నిమీలిత. కెంపులు మీ బుగ్గల్లో దాగున్నాయి. సిగ్గుతో తలంచుకుంది నిమీలిత. ముందు ముత్యాలు, తర్వాత కెంపులు, ఆ తర్వాత ఇంద్రనీలమణులు అన్నాడు శశాంక. ఎక్కడా అన్నట్లు చూసింది. నొక్కులు తిరిగిన నల్లని జుట్టు ఇంద్రనీలమణుల కాంతిని పరిహసిస్తున్నది. నవ్వు ఆపుకోలేకపోయింది నిమీలిత. వరండాలో వినవస్తున్న సందడి విని పరిగెత్తుకు వచ్చింది సుమతి. వంట ఇంట్లో చేస్తున్న పనిని ఆపి పక్కపకా నవ్వుతున్న నిమ్మీని, ఆమెతో మాట్లాడుతున్న శశిని చూడగానే ఆమె ముఖంలో సంతృప్తి, సంతోషం వెల్లివిరిశాయి. చక్కని జంట అనుకుంటూ లోపలికి వెళ్ళిపోయిందామె. క్రింగ్ క్రింగ్ అని ఫోన్ మోగటంతో వెళ్ళి రిసీవర్ అందుకున్నాడు శశి. హలో, శశాంక్తో మాట్లాడాలి, గోవర్ధన్ రావు గారు గొంతు వినిపించింది.
హలో, శశాంక్తో మాట్లాడాలి. గోవర్ధన్ రావు గారి గొంతు వినిపించింది. నేనే సార్ మాట్లాడుతున్నది. శశి, నువ్వు వెంటనే బయలుదేరి రావాలి. అలాగే సార్. గోవర్ధన్ రావు ఫోన్ పెట్టేసిన శబ్దం వినబడ్డాక తను ఫోన్ పెట్టేసి నిమీలితతో, నిమ్మి, అర్జెంటుగా ఆఫీస్కి వెళ్ళాలి, నువ్విక్కడే ఉండు అని వంట ఇంట్లోనికి వెళ్ళి, అక్క, నేను అర్జెంటు పని మీద ఆఫీస్కి వెళ్తున్నాను, నిమ్మిని జాగ్రత్తగా చూడు అని చెప్పి ఆమె సమాధానం కోసం కూడా చూడకుండా ఎస్డి మీద వెళ్ళిపోయాడు. సూర్యారావుపేటలో గిరిధారి ఎంటర్ప్రైజెస్ ఆఫీస్ మేడ ముందు మోటార్ సైకిల్ ఆపి లోపలికి వెళ్ళాడు శశి. గోవర్ధన్ రావు ఆఫీస్ రూంలో ఆదుర్దాగా అటూ ఇటూ తిరుగుతున్నాడు. శశిని చూడగానే, అమ్మయ్య వచ్చావా, నువ్వింకా గుంటూరు వెళ్ళిపోయావేమోనని భయపడ్డాను అన్నాడు. వెళ్ళి ఉండేవాడినే, కానీ ఏదో పని తగిలి ఉండిపోయాను అన్నాడు శశి. శశి, బందర్లో మన finance company assistant manager Ramarao phone చేశాడు. మన ఫైనాన్స్ కంపెనీ నుంచి పెద్ద మొత్తాలు అప్పు తీసుకున్న మార్వాడి తారాచంద్ దివాళా తీశాడని చెప్పాడు. తారాచంద్ మన కంపెనీ వద్ద దాదాపు 50 లక్షల రూపాయలు అప్పు తీసుకున్నాడట. నువ్వు వెంటనే బందరు వెళ్ళి ఆ వ్యవహారం ఏమిటో చూసి రావాలి. అలాగే సార్. సరే, నువ్వు వస్తున్నావని మేనేజర్ నామదేవ్కు ఫోన్ చేసి చెప్తాను. వద్దు సార్, ఎవరికీ తెలియకుండా నేను బందర్కి వెళ్ళటం మంచిది అన్నాడు శశి నెమ్మదిగా. సరేనన్నట్లు తల ఊపాడు గోవర్ధన్ రావు. ఆఫీసులోని మినీ ట్రావెల్ కిట్ను ఎస్డి మీద ఉంచుకుని శరవేగంతో బయలుదేరాడు బందర్ రోడ్డు వైపు శశి. శశి విజయవాడ నుంచి బయలుదేరిన 2 గంటలలో బందర్లోని గిరిధారి ఎంటర్ప్రైజెస్ బ్రాంచ్ ఆఫీస్ ముందు ఆగాడు. శశి మోటార్ బైక్ నుంచి దిగే లోపల మేడ మీద నుంచి వాసుదేవ్ పరిగెత్తుకుని క్రిందికి వచ్చి, నమస్తే శశాంక్జీ అంటూ సలాం చేశాడు. నమస్తే అంటూ లోపలికి వెళ్ళాడు శశి. ఇంత పొద్దుపోయాక వచ్చారు, ముందు అజంతా హోటల్కి వెళ్ళి భోంచేసి వద్దాం అన్నాడు నామదేవ్. అలాగే అంటూ అతన్ని అనుసరించాడు శశి. అజంతా హోటల్ రూఫ్ గార్డెన్లో ఒక మూల టేబుల్ దగ్గరికి శశిని తీసుకువెళ్ళాడు నామదేవ్. రాయల్ స్కాచ్ 2 పెగ్గలు తెమ్మంటారా అని అడిగాడు నామదేవ్ శశిని. శశి వద్దన్నట్లు తల తిప్పగానే, 2 స్పెషల్ మీల్స్ పట్రా, ప్రాన్స్ వేపుడు, mutton cutlets, ginger chicken curry, tomato soup తీసుకునిరా అంటూ బ్యారర్కి ఆర్డర్ ఇచ్చాడు నామదేవ్. అతడు తనను ఎలాగైనా ఖుషీగా ఉంచాలని ప్రయత్నం చేస్తున్నట్లు అర్థమైంది శశికి.
అతని వేళ్లకు ఉన్న ఉంగరాల నుంచి డైమండ్స్ తళతళా మెరుస్తుండటం గమనించాడు శశి. భోజనం అయ్యాక, శశాంక్ గారు, ఈ రాత్రికి ఈ హోటల్లో రూమ్లో విశ్రాంతిగా నిద్రపోండి. పొద్దున్నే తమను వచ్చి కలుస్తాను అన్నాడు నామదేవ్ శశిని హోటల్ రూమ్కి తీసుకువెళ్ళి. నామదేవ్జీ, మన ఫైనాన్స్ కంపెనీ వ్యవహారాలు ఎలా ఉన్నాయి అని అడిగాడు శశి. ఆ తారాచంద్గాడు మన ఫైనాన్స్ కంపెనీని నిలువునా ముంచేశాడు అన్నాడు నామదేవ్. అదెలా సాధ్యపడింది? మీరు లోన్ ఇచ్చేటప్పుడు సెక్యూరిటీ ఏమీ తీసుకోలేదా? తారాచంద్ కోట్లకు పడగలెత్తిన ఆస్తిపరుడు. అందుకని అతని దగ్గర సెక్యూరిటీ తీసుకునే విషయంలో అంత పట్టుపట్టలేదు. మరి అంత ఆస్తిపరుడు మన వద్ద తీసుకున్న అప్పుని ఎలా ఎగ్గొట్టగలిగాడు? అతని ఆస్తి అంతా భార్య పేరున ఉన్నదని తెలిసింది. తారాచంద్ చేతులెత్తి ఐపీ పెట్టేశాడు. తారాచంద్ ఏం వ్యాపారం చేస్తుండేవాడు? హోల్సేల్ క్లాత్ బిజినెస్, హోల్సేల్ అపరాల వ్యాపారం, మిర్చి వ్యాపారం చేస్తుండేవాడు. శశాంక్ గారు, బాగా పొద్దుపోయింది, మీరు విశ్రాంతి తీసుకోండి. రేపు ఉదయం కలుసుకున్నప్పుడు అన్ని విషయాలు మాట్లాడుకుందాం అంటూ నామదేవ్ శశి దగ్గర సెలవు తీసుకుని వెళ్ళిపోయాడు. శశి హోటల్ రూమ్ వంక పరిశీలనగా చూశాడు. విశాలమైన రూమ్ మధ్య డబుల్ బెడ్ ఉంది. Attached bathroom, phone connection, music channel, bed మీద మడత నలగని బాంబే డైయింగ్ బెడ్షీట్స్, బాత్రూంలో ఇస్త్రీ Turkey towels, hot water geyser, shower అన్నీ ఉన్నాయి. శశి రూమ్ తలుపు లోపల గడియ వేసి వచ్చాడు. సోఫాలో కూర్చుని ఆలోచించసాగాడు. నామదేవ్ చెప్పిన విషయాలు కొన్ని నమ్మశక్యంగా లేవు. తారాచంద్ కోటికి పడగలెత్తిన ఆస్తిపరుడని సెక్యూరిటీ అడగకుండా అప్పిచ్చానని చెప్పాడు నామదేవ్. ఏ ఫైనాన్స్ కంపెనీ అయినా అప్పిచ్చే ముందు తగుమాత్రం సెక్యూరిటీ కింద ఆస్తి తాకట్టు పెట్టించుకుంటుంది. అదీ కాక 1,00,000 పైన అప్పిచ్చే ముందు నామదేవ్ గోవర్ధన్ రావు గారి పర్మిషన్ కూడా తీసుకోవాలి. అలాంటిది నామదేవ్ తారాచంద్కు 50 లక్షల అప్పుని గోవర్ధన్ రావు గారి పర్మిషన్ లేకుండా ఎలా ఇచ్చాడో అర్థం కావటం లేదు శశికి. కారిడార్లో ఎవరో పరిగెత్తుతున్నట్లు శబ్దము, తన రూమ్ తలుపు మీద నెమ్మదిగా ట్యాప్ చేస్తున్నట్లు శబ్దము వినిపించింది. వెళ్ళి తలుపు తీశాడు శశి. 22, 23 ఏళ్ల వయసున్న అమ్మాయి పెనుగాలికి వణికిపోయే చిగురుటాకులా నిలువెల్లా కంపించిపోతూ శశిని తోసుకుని లోపలికి వచ్చింది.
కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ బాక్స్లో ప్లేలిస్ట్లో లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.